nigha news స్వాగతం. శృంగవరపుకోట మండలం వేములాపల్లి గ్రామంలో వెలకట్టలేని ప్రేమాభిమానాల మధ్య సాగిన సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి ప్రభుత్వం కార్యక్రమంలో ప్రతి ఇంటికి వెళ్లి ఏడాదిలో సాధించిన విజయాలు, అందించిన సంక్షేమ కార్యక్రమాలను వివరించిన ఎస్కోట శాసనసభ్యురాలు కోళ్ల లలితా కుమారి మరియు నియోజకవర్గ పరిశీలకులు దాడి రత్నాకర్, DCMS chairman గొంప కృష్ణ. దాడి రత్నాకర్ మాట్లాడుతూ నియోజకవర్గంలో 135 కోట్లతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, రాబోయే కాలంలో మరిన్ని నిధులు తీసుకువచ్చి నియోజకవర్గంలో మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో AP tourism corporation director Indukuri Sudharani, రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్, మండల పార్టీ అధ్యక్షులు జిఎస్ నాయుడు, మాజీ ఎంపీపీ రెడ్డి వెంకన్న, సీనియర్ నాయకులు డోకుల అచ్చెం నాయుడు, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఇందుకూరి శ్రీనివాసరాజు తదితరులు పాల్గొన్నారు.
వస్తుందా?
కొంచెం పక్కది
మీ ఆయనకు వస్తుందా? 4000 1వ తారీఖున ఉదయాన్నే వచ్చి ఇస్తున్నారా?
ఒకసారి నేను మాట్లాడండి మాట్లాడండి.
ఇంటికి వచ్చి ఇస్తున్నారా? బియ్యం వస్తున్నాయా? ఉచిత బియ్యం వస్తున్నాయా? గ్యాస్ సబ్సిడీ పడిందా?
మహేష్ చిన్న అనుకోండి ఒకసారి అలాగుండు.
నీకు ఐడియా లేదు. పెన్షన్ వస్తుంది కదా, 2000 ఆయిల్కి అప్పు ఇవ్వచ్చు కదా.
గవర్నమెంట్ నుంచి మీకు ఏదైతే ఎలిజిబిలిటీ ఉందో అన్నీ వచ్చినాయి కదా. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుందా? మరి గట్టిగా చెప్పాలా వాళ్ళకి?
మంచి పరిపాలనేనా బాబు గారిది?
అదే.
సంతోషం తల్లి. అలాగే మీకు అందుతున్నాయా? మన అందరికీ సుపరిచితులు. ఇక్కడ అనేక మంది పెద్దవాళ్ళందరికీ దాడి వీరభద్రరావు గారు అనకాపల్లి అనేసరికి ఆ పెద్ద ఆయన పేరు మన అందరి మనసుల్లోని అందరికీ కూడా ఆయన పేరు తెలిసిన కుటుంబం. అన్న ఎన్టీ రామారావు గారి నాడు మా తాతగారు ఆయన మంచి స్నేహితులు. అన్నగారు పక్కన ఎప్పుడు ఎన్టీ రామారావు గారి పక్కన మన వీరభద్రరావు గారిని ఆనాడు మనం చూసాం. పార్టీ ఆవిర్భావం నాటి నుండి కూడా తెలుగుదేశానికి ఆయన ఎప్పుడు వెన్నంటి ఉండి ముందుకు నడిపించిన మేధావి ఆయన అనాలి. ఆయన పార్టీలో కొన్ని విధి విధానాలు ఆనాడు మేధావి పెద్ద ఆయన మన దాడి వీరభద్రరావు గారి కుమారులైన దాడి రత్నాకర్ గారిని ఇక్కడ మన అందరినీ ఈనాటి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం కావచ్చు, పార్టీ కమిటీలు అన్నీ కూడా అందరం సహకరించుకొని ముందుకెళ్ళడానికి మనకు తోడు మరి ఆయన నడిపించడం కోసం ఈనాడు విచ్చేసిన సోదరులైన దాడి రత్నాకర్ గారికి, సోదరులు గొంపకృష్ణ గారికి, మరదలైన సుధాక్రమ ఉద్దేశం సోదరులు రత్నాకర్ గారు అంతా వివరించడం జరిగింది. అమ్మ, ఇవాళ సంవత్సర కాలంలో గత ప్రభుత్వ నిర్లక్ష్యమా మన దురదృష్టమా, 25 సంవత్సరాల అభివృద్ధి సంక్షేమాల్లో వెనక్కి వెళ్ళి అప్పుల్లో ఉంటే కూటమి ప్రభుత్వాన్ని మీ అందరూ కూడా పెద్ద మనసుతో ఆదరించి నడిపించి ఈ లలితమ్మని గెలిపించారు. మీ అందరికీ మరొకసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తాను.
మరి అందులో భాగంగానే ఈ సంవత్సర కాలంలో ఎన్నికల హామీలు కావచ్చు, సూపర్ 6 పథకాల్లో కొన్ని మనం సంక్షేమ కార్యక్రమాలు అన్నీ చేసామని మేము గొప్పలు చెప్పట్లేదు. కొన్ని ప్రజలకి చేయడం జరిగింది, అవి అందుతున్నాయా లేదా అని వాళ్ళు మా ప్రజాప్రతినిధులందరినీ కూడా ఇంటింటికి వెళ్ళి ఎక్కడైతే ఇంకా అందలేని మా తల్లికి వందనమా, పెన్షనా, లేకపోతే గ్యాసా, ఇవన్నీ కూడా ఒకసారి అధికారులతో కూడా మాట్లాడి ఆ సమస్య పరిష్కరించమని ఇవాళ మా అందరినీ కూడా ఇంటింటికి వెళ్ళమని చంద్రబాబు గారి ఆదేశాలతో, లోకేష్ బాబు గారి సహకారంతో ఇవాళ రావడం జరిగింది. అలాగే మన గ్రామంలో మా ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో ఈ సంవత్సర కాలంలో కొన్ని పనులు చేసుకున్నాం. ఏదైతే మీరు బ్రిడ్జ్ అడుగుతున్నారో తప్పకుండా త్వరలో ఆ బ్రిడ్జ్ శాంక్షన్ చేసుకొచ్చి కొన్ని నెలల్లో మన పనులు ప్రారంభిస్తామని నేను ఈ సభ ద్వారా మీ అందరికీ మరి మాటిస్తూ, మరి మీ అందరూ మా సోదరులు, మా ప్రజాప్రతినిధుల అందరి సహకారం మీకు ఎల్లవేళలా ఎప్పుడు మేము అందజేస్తాం. మేము మీ అందరినీ కోరేది ఒకటే, భవిష్యత్తు రోజుల్లో సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, జడ్పీటీసీ ఎన్నికలు ఎప్పుడు రాష్ట్రంలో వచ్చినా మీ అందరూ మన కూటమి ప్రభుత్వాన్ని, మన ప్రజాప్రతినిధుల్ని నడిపించండి, తెలుగుదేశం నాయకులకు తోడుండండి అని మరొక్కసారి మీ అందరినీ వేడుకుంటూ మరి మన అందరం మరి.
దశమి ఏకాదశి అనే రోజున మీ అందరి దగ్గర కలవడానికి వచ్చాం, సంతోషం. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు కోళ్ళ లలిత కుమారి గారు, అలాగే పెద్ద ఆయన కోళ్ళ అప్పలనాయుడు గారు, అలాగే మా నాన్నగారు దాడి వీరభద్ర గారు, అందరూ మంత్రి హోదాల్లో మరి అనేక పర్యాయాలు సుమారు 35-40 సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా పనిచేసి అనేక ప్రజలకు అనేక సేవలు అందించి అభివృద్ధి పదంలో ఇదివరకు తుమ్మలపల్లి నియోజకవర్గం కింద ఉండేటువంటి పరిస్థితిలో ఇవాళ మళ్ళీ దాన్ని ఎస్కాట్ నియోజకవర్గం మారిన తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీ తరఫున లలిత కుమారి గారు అందరు కూడా మీ అందరి ఆశీర్వాదంతో గెలిపించడం నిజంగా ఆనందదాయకం. మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అప్పుడే మన సీనియర్ నాయకులు సింహాచలం గారు చెప్పారు, నాయుడు గారు, మన అట్లాగే ఇక్కడ పెద్దలందరూ కూడా మన ఎర్రనాయుడు గారు మా గ్రామ ప్రాజెక్టు వైస్ ప్రెసిడెంట్ అనుకుంటా ఆయన, అలాగే అదేవిధంగా మా చంద్రశేఖర్ గారు, కొన్నయ్య గారు, అలాగే మా డోకుల అచ్చెన్నాయుడు గారు, అందరూ ఇంకా చాలామంది నాకు పేర్లు తెలియదు, తర్వాత తర్వాత సుధారాణి గారు మొన్ననే డైరెక్టర్ కింద కూడా రాష్ట్ర డైరెక్టర్ కింద నియమించడం జరిగింది. మరి వారందరికీ కూడా ప్రత్యేకంగా అందరికీ నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ రోజు రావడానికి గల కారణం మీ అందరికీ తెలుసు, సుపరిపాలనలో తొలి అడుగు అంటే మీ అందరి ఆశీర్వాదంతో 5 సంవత్సరాల పాటు రాక్షస పాలనని అంతమొందించడానికి అనేక విధాలుగా ఒకసారి పాత రోజులు గుర్తు తెచ్చుకుంటే అనేక విధాలుగా ఇబ్బందులు పడ్డాం. మన తాలూకా భూములను కూడా వేరే రీసర్వే అనే పేరు చెప్పి వేరు వేరు పేర్లతో మార్పిడి చేసి ఇవాళ భూ కబ్జాలకు పాల్పడినటువంటి సంఘటనలు కూడా మనం అనేకం చూసాం. ఇదివరకు రోజుల్లో దౌర్జన్యం తప్ప ఎక్కడ కూడా సంక్షేమం అనేటువంటిది పేరు ప్రస్తావన రాలే. మరి అన్నిటికీ కూడా చరమగీతం పాడడానికి మీ అందరి ఆశీర్వాదంతో తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన, బీజేపీ సంయుక్తంగా మన ఎన్నికల్లో పోటీ చేయడం, అందులో ఎప్పుడు చరిత్రలో లేనటువంటి విధంగా ఒక మంచి తీర్పుని ఈవేళ ప్రజలు కూడా అందివ్వడం జరిగింది. ఆ తీర్పులో భాగంగానే ఈవేళ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయడం, ఆ ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం పాటు పూర్తయిన సందర్భంలో ఈ సంవత్సరంలో కూడా అనేక సంక్షేమ పథకాలని ఈవేళ మన రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈవేళ మనం అమలు చేయడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా మీరు చూస్తే ప్రపంచంలోనే కాదు మన భారతదేశంలోనే ఎక్కడా ఏ రాష్ట్రంలోనే లేనంత ఇవాళ పెన్షన్లు. ఇవాళ పక్క రాష్ట్రాల్లో మన పెన్షన్ చూస్తే పక్కన ఉండేటువంటి ఒరిస్సాలో మన పెన్షన్ అంతా తెలుసమ్మా, మొన్న 1వ తారీఖు పెన్షన్ ఇచ్చారు 500 రూపాయలు. మిగతా భారతదేశం మొత్తం మీద ఎక్కడ పెన్షన్ తీసుకున్నా కూడా కేవలం 2000 రూపాయలే అత్యధికమైన పెన్షన్ ఇచ్చేటువంటి రాష్ట్రాలు ఉన్నాయి. అటువంటి తరుణంలో ఇక్కడ ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు లేదు మనం సూపర్ 6 భాగంగా హామీల్లో భాగంగా మనం 4000 రూపాయలు చేస్తామని చెప్పామని చెప్పి ఆ 4000 రూపాయలు ప్రతి పేదవాడు కూడా ముసలి వాళ్ళు కూడా కొడుకు కోడల మీద ఆధారపడక్కర్ లేకుండా ఇవాళ పూర్తి స్థాయిలో మనవరాలు మనవాళ్ళకు కూడా వాళ్ళు సొంతంగా డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితిలో ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ఇంటికే నేరుగా 1వ తారీఖు వచ్చి మీ అందరికీ 4000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇదివరకు మీ కొడుకు కోడలు అడుక్కునేవారు, అమ్మ డబ్బులు ఇవ్వు లేకపోతే బాబు డబ్బులు ఇవ్వంటే సరే డబ్బులు లేవు తర్వాత ఇస్తాం అనేవారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడిగితే పరిస్థితి వచ్చింది. అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వాళ్ళు చేపట్టినటువంటి సంక్షేమ పథకాల ద్వారానే. ఇందాక చెప్పినట్టుగా ఈవేళ పిల్లలు ఎవరు కూడా చదువుకుంటే ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటది. కాబట్టి వాళ్ళు ఎంతమంది చదువుకోగలిగితే, ఎంతమందిని మనం చదివించగలిగితే ఆ కుటుంబం కూడా అంత మెరుగ్గా వాళ్ళ తాలూకా ఆర్థికంగా నిలబడేటువంటి స్తోమత వాళ్ళకి ఏర్పడుతుంది. కాబట్టి ఈవేళ మీ అందరికి కూడా తల్లికి వందనం అనేటువంటి పేరుతో ఎంతమంది పిల్లలు చదువుకుంటే, అంటే 2వ తరగతి చదివేటువంటి పిల్లల దగ్గర నుంచి 1వ తరగతి నమోదు అయిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి 10th కానీ 7th కానీ 10th intermediate 2వ సంవత్సరం చదివే పిల్లలు ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, వారందరికీ కూడా నెలకి 15,000 రూపాయలు నేరుగా తల్లి అకౌంట్లోకి డబ్బులు మొన్ననే జమ చేయడం జరిగింది.
గత ప్రభుత్వం ఏంటంటే ఇంట్లో ఒకరే చదువుకోవాలి, ఒకరికే ఇస్తాము అనేటువంటి ప్రతిపాదనతో ఒకరికే ఇచ్చారు. కానీ ఈవేళ మనం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో దాన్ని మార్చి ఎంతమంది పిల్లలున్నా కూడా అందరికీ ఇవ్వాలని యువ నాయకుడు లోకేష్ గారు వాళ్ళు చొరవ తీసుకొని ఆ అందరికీ కూడా అమలు చేయడం జరిగింది. ఆ డబ్బులు కూడా మొన్ననే ఇంకా జమ చేయడం జరిగింది. ఆ డబ్బులు కూడా రెండో వాప ఇంకా కొంతమంది ఎవరైనా గ్రామాలు ఈవేళ మీ అందరూ ఎంపీటీసీలు ఉన్నారు, సర్పంచ్లు ఉన్నాయి, మా మొగలకి ఏం ఉండట్లేదు ఇప్పుడు. ఆడ ఆగస్టు 15, రేపు ఆగస్టు 15 కూడా ఆడవాళ్ళందరికీ కూడా మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి, ఇదివరకంటే మీ కోడల దగ్గరకో కూతుళ్ళ దగ్గరకో ఎక్కడికైనా వెళ్ళి పండగలకి వీటికి కూడా శుభ్రంగా మీ అమ్మాయి ఎక్కడైనా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి వచ్చి మళ్ళీ తిరిగి 3 రోజులు 4 రోజులు ఉండి తిరిగి వచ్చే విధంగా మీరు ఎక్కడికి తిరగాలనుకున్నా కూడా ఈ రాష్ట్రంలో మీ తాలూకా మహిళలందరికీ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సు సౌకర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది ఆగస్టు 15 నుంచి కూడా. కాబట్టి మీరు ఎవరి మీద ఆధారపడక్కర్లే. మా మగవాళ్ళు వెళ్తే కింద కిందకి దించేస్తారు, ఆడవాళ్ళు వెళ్తే ఫ్రీగా బస్సు ఎక్కిస్తారు. అది పరిస్థితి. రేపు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి అదే మరి అంటున్నాను. అందుకని మీరు మళ్ళీ ఊర్లో వెళ్ళిపోయి మాకు భోజనాలు పెట్టడం మానేస్తే మళ్ళీ మా వాళ్ళందరికీ ఇబ్బంది, సారా షాపులకి వెళ్ళిపోతారు. కాబట్టి మీరు దయచేసి ఎక్కువ రోజులు ఉండకుండా మళ్ళీ తిరిగి వచ్చే ఏర్పాటు కూడా మీరు చేసుకోండి. అదే ఎన్నిసార్లు తిరగాలన్నా ఇబ్బంది లేదమ్మా, ఒకసారి వెళ్ళాలి, లేకపోతే 2-3 సార్లు వెళ్తారు సంవత్సరానికి, అలా నిబంధనలు ఏం లేవు. మీరు ఎన్నిసార్లు తిరగాలన్నా ఆడవాళ్ళు బస్సు ఎక్కితే కండక్టర్ దా అమ్మా అని చెప్పి తీసుకెళ్లి మా మగవాళ్ళ సీట్లు కూడా మీకు ఇచ్చి కూర్చోబెడతారు. ఇంక మగవాళ్ళు ఎవరు బస్సు ఎక్కే పరిస్థితి ఉండదు. ఏదేమైనా సరే ఆడవాళ్ళు ఎందుకు అంటే ఎందుకు ఆడవాళ్ళకి ఈ స్కీములన్నీ మా మగవాళ్ళు కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు, అరే ఈ స్కీములన్నీ ఆడవాళ్ళకైనా మగవాళ్ళకి ఎందుకు ఇవ్వరు సార్, మాకు కూడా ఒక బాటిల్ క్వార్టర్ బాటిల్ ఏదో ఫ్రీగా ఇవ్వచ్చు కదా, అలాంటి స్కీములు ఎందుకు పెట్టరని. ఎందుకు పెట్టరు అని అంటే ఈవేళ ఆడవాళ్ళని మనం వాళ్ళకి ఏమైనా డబ్బులు మనం సమకూర్చగలిగితే, డ్వాక్రా సంఘాలు మీ అందరికీ తెలుసు, ఆనాడు ఎన్టీ రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డ్వాక్రా సంఘాలు ఆడవాళ్ళందరూ ఇళ్లలో ఉంటే వాళ్ళని తీసుకొచ్చి 25 మంది చెప్పిన, ఆ రోజుల్లో 25 మంది చెప్పిన ఒక సంఘాన్ని ఏర్పాటు చేసాం. ఆ సంఘం ఏర్పాటు చేసి ముద్ర చేసుకున్నారు. వాళ్ళంతట వాళ్ళు శుభ్రంగా అనేక వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. మీకు మీరు చేబదులుగా అప్పులు ఇచ్చుకుంటా ఉన్నారు, దాని మీద వడ్డీ తీసుకుంటా ఉన్నారు. బ్రహ్మాండంగా బ్యాంకుల్లో లోన్లన్నీ చక్కగా డబ్బులు కట్టుకుంటా ఉన్నారు. ఎందుకు కడుతున్నారు? మళ్ళీ లోన్ కావాలంటే డబ్బులు కట్టాలి కాబట్టి. కాబట్టి మాకన్నా మీరే ఎక్కువగా ఆ డబ్బులు కడతా ఉన్నారు. కాబట్టి ఆడవాళ్ళకి ఎప్పుడైతే చేతిలో డబ్బులు ఉంటాయి, ఇదివరకు రోజుల్లో ఏం చేసేవారు, మీకు ఏమైనా పిల్లాడికి ఏదైనా కొనాలనుకోండి, కొనాలంటే మీరు ఏమడిగేవారు, మీ భర్తను అడిగేవారు, ఏంటంటే మా పిల్లాడికి ఏదో కొనాలి డబ్బులు అంటే నా దగ్గర డబ్బులు లేవు, నువ్వు ఎప్పుడో చూసుకో అనేవారు. అంటే సరే డబ్బులు వచ్చినప్పుడు చూద్దామని అని ఆగేవారు. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, తెలుగుదేశం పార్టీ దయ వల్ల ఇవాళ ఆడవాళ్ళందరినీ మగవాళ్ళు వెళ్ళి ఏమే నీకు మన డబ్బులు పడ్డాయి కదా 15,000 రూపాయలు అందులో 2,000 ఇవ్వని అడుగుతుండ్రు. మా దగ్గర డబ్బులు లేవని మీరు అనేస్తున్నారు. అది వేరే సంగతి అనుకోండి. ఏదేమైనా అంటే మీ ఖర్చుల నిమిత్తం మీ పిల్లలకి ఏమైనా మీరు కొనాలనుకున్నా ఎవరి మీద ఆధారపడకుండా మీ కుటుంబాన్ని మీరు నడిపించుకోగలిగేటువంటి సత్తాని, సామర్థ్యాన్ని తెలుగుదేశం పార్టీ ఆడవాళ్ళకి కల్పించడం జరిగింది. తద్వారానే ఇవాళ చక్కగా మహిళలందరూ కూడా ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళ స్వయం ప్రతిపత్తితో మీ అందరూ కూడా మంచి గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఇవాళ గడుపుతా ఉన్నారు. బ్యాంకులకు వెళ్తే ఆడవాళ్ళు కూర్చోబెట్టి కుర్చీ వేస్తున్నారు, మగవాళ్ళు వెళ్తే మమ్మల్ని నిల్చోబెట్టి మాట్లాడుతా ఉన్నారు. అది మీ తాలూకా గౌరవం. అంటే ఆ గౌరవాన్ని మీకు పెంచి పోషించింది ఎవరంటే కేవలం తెలుగుదేశం పార్టీ మాత్రమే. ఆనాడు ఎన్టీ రామారావు గారు కూడా ఇవాళ మహిళలందరికీ కూడా ఆస్తిలో సమాన వాటా కల్పించింది ఎవరమ్మా? ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆ మహిళలకు కూడా సమాన, మనతో పాటు సమాన గౌరవం దక్కాలే అని చెప్పి ఆడవాళ్ళకి, మహిళలకి సమాన వాటా హక్కు కల్పించింది, ఆస్తిలో సమాన వాటా హక్కు కల్పించింది కూడా పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు. మీకు తెలుసు, కూడు గుడ్డ నీడ అనేటువంటి నినాదంతో తెలుగుదేశం పార్టీ పుట్టింది. ఆనాడు ఎన్టీ రామారావు గారు కూడా ఇవాళ ప్రతి పల్లెలో కూడా 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చినటువంటి ఘనత కూడా ఆనాడు తెలుగుదేశం పార్టీదే. మళ్ళీ ఈ రోజు కూడా అదే రకమైనటువంటి సంక్షేమ పథకాలను ఇవాళ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మన లలిత కుమారి గారి ఆధ్వర్యంలో మీకు అన్ని కార్యక్రమాలను కూడా వీళ్ళ ఇంటింటికి కూడా తీసుకెళ్లి ఇవ్వడం జరుగుతోంది. అందులో భాగంగానే ఈవేళ ఈ వేములాపల్లి గ్రామంలో మీ అందరినీ స్వయంగా కలుసుకోవడానికి మీ మీ ఇంటికే మీరు ఇక్కడికి వచ్చేసినా కూడా మీ ఇంటికి మళ్ళీ వెళ్ళాలమ్మా, మళ్ళీ మేమందరం తిరగాలి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోరు. ఒక చోట పిలిచి మీటింగ్ పెట్టామంటే మంచిది లేదు. మీ అందరికీ ఊరికే మొదటిసారి కాబట్టి అందరినీ కలుద్దామనే ఉద్దేశంతో మీ అందరినీ ఇక్కడ పిలవడం జరిగింది తప్ప మేమే మీ ఇంటికి వచ్చి మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఆ స్థానికంగా అవన్నీ మీరు ఇక్కడ చెప్పండి, అక్కడికక్కడే సచివాలయం. ఇంకోటి ఏంటంటే కొన్ని 300 యూనిట్లు పైబడి ఉన్నటువంటి వాళ్ళు కొంత అర్హత కోల్పోయారు. కొంతమంది 300 యూనిట్లు పైబడి దాటితే మీకు స్కీములు రావని, అది కూడా మొన్న చంద్రబాబు నాయుడు గారితో మా ఎమ్మెల్యేలు అందరూ కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా పునఃపరిశీలన చేయడం అని చెప్పడం జరిగింది. అది వీలైతే 350 యూనిట్లకి పెంచడం జరుగుతుంది, అది ఇంకా రాలేదు. అలాగే ఇంకో 4-5 నెలల తర్వాత మనం ఏదైతే చెప్పామో 55 సంవత్సరాలు పెన్షన్ ఇస్తామని, అది కూడా ఒక 6 నెలలు టైం పడుతుంది, వాళ్ళు కూడా ఇస్తాం. ప్రస్తుతానికి 60 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా మన పెన్షన్ యథావిధిగా 4,000 రూపాయలు ఇవ్వడం జరుగుతా ఉంది. కాబట్టి ఈ విధంగా మీ అందరూ కూడా పెద్ద స్థాయిలో, పూర్తి స్థాయిలో ఇవాళ తెలుగు ఆశీర్వదించి ఎప్పట్లాగే మళ్ళీ రేపు పొద్దున స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి. ఆ ఎన్నికల్లో కూడా మన తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరూ కూడా ఇవాళ ఉంది. కాబట్టి ఈ విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ జోబులో రూపాయి డబ్బులు తీసి ఖర్చు పెట్టడమే తెలుసు తప్ప ఏ రోజు కూడా ప్రజల దగ్గర నుంచి డబ్బులు దోచుకోవాలనే ఆలోచన ఏ తెలుగుదేశం పార్టీ నాయకులు చేయలేదు. కాబట్టి అటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అటువంటి తెలుగుదేశం పార్టీని మీ అందరూ కూడా ఆదరించి అభిమానించి జరగబోయేటువంటి స్థానిక ఎన్నికల్లో కూడా మరి పార్టీ నిర్ణయించిన అభ్యర్థులు కూడా మీ అందరూ మంచి మెజారిటీతో ఆశీర్వదించాల్సిందిగా అందరినీ కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ఆంధ్ర రాష్ట్రంలో సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారి ఆదేశానుసారం ఈవేళ ఎస్కోట్ నియోజకవర్గంలో door to door campaign, D to do campaign అంటాము. దానిలో భాగంగా ఈరోజు వేములాపల్లి గ్రామంలో ఈవేళ డోర్ టు డోర్ ఎమ్మెల్యే గారు లలిత కుమార్ గారి సారథ్యంలో, అలాగే గొంపకృష్ణ గారు, అదేవిధంగా మిగతా పెద్దలందరూ కలిపి ఈవేళ ప్రతి ఇంటికి తిరిగి ఏవైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, ఒకవేళ ఎవరైనా అర్హత ఉండి వాళ్ళకి ఏమైనా ఎలిజిబిలిటీ లేక ఇబ్బందులు టెక్నికల్ రీజన్స్తో అందకపోతే ఇక్కడ స్వయంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఇంటికి తిరిగినప్పుడు అటువంటి నమోదు చేసుకొని సచివాలయ పరిధిలో అయితే సచివాలయ పరిధిలో, లేకపోతే సిఎఫ్ఎంఎస్ పరిధిలో అయితే అక్కడ కానీ అవన్నీ కూడా రిజాల్వ్ చేయాలంటే పరిష్కరించాలనేటువంటి నేపథ్యంలోనే ఈవేళ ప్రతి ఇంటికి ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మరి అందులో భాగంగా ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరిని కలుసుకుంటున్నాం. అందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏదైతే సూపర్ 6లో హామీలు ఇచ్చామో తెలుగుదేశం పార్టీ, అవన్నీ కూడా ఇప్పటికే సంవత్సరం కాలంలోనే అమలు చేసినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీకి దక్కింది. మరి అందులో భాగంగా ఇక్కడ ప్రజలు కూడా, బెనిఫిషరీస్ కూడా ఆనందంగా మాకందరికీ పథకాలు అందినాయి. తల్లికి వందనం పథకం కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వచ్చినాయి. పెన్షన్ కూడా 4,000 రూపాయలు తీసుకుంటున్నాం. అలాగే సిలిండర్స్ కూడా 3 సిలిండర్లకి కూడా డబ్బులు పడతా ఉన్నాయని చెప్పి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే డిఎస్సిలో కూడా ఈవేళ 16,356 డిఎస్సిలో ఈవేళ సెలక్షన్స్ చేయడం జరిగింది. ఈవేళ టీచర్స్ కూడా నియామక పత్రాలు రేపు ఎల్లుండిలో కూడా లోకేష్ గారి సారథ్యంలో అందజేయడం జరుగుతుంది. ఇంకా అనేక సంక్షేమ పథకాలని అందివ్వడానికి, సంక్షేమంలో తీసుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు కృషిని ఈవేళ ప్రజలందరూ కూడా అభినందిస్తా ఉన్నారు. రాష్ట్రంలో సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారి ఆదేశానుసారం ఈవేళ ఎస్కోట్ నియోజకవర్గంలో door to door campaign, D to do campaign అంటాము. దానిలో భాగంగా ఈరోజు వేములాపల్లి గ్రామంలో ఈవేళ డోర్ టు డోర్ ఎమ్మెల్యే గారు లలిత కుమార్ గారి సారథ్యంలో, అలాగే గొంపకృష్ణ గారు, అదేవిధంగా మిగతా పెద్దలందరూ కలిపి ఈవేళ ప్రతి ఇంటికి తిరిగి ఏవైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, ఒకవేళ ఎవరైనా అర్హత ఉండి వాళ్ళకి ఏమైనా ఎలిజిబిలిటీ లేక ఇబ్బందులు టెక్నికల్ రీజన్స్తో అందకపోతే ఇక్కడ స్వయంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఇంటికి తిరిగినప్పుడు అటువంటి నమోదు చేసుకొని సచివాలయ పరిధిలో అయితే సచివాలయ పరిధిలో, లేకపోతే సిఎఫ్ఎంఎస్ పరిధిలో అయితే అక్కడ కానీ అవన్నీ కూడా రిజాల్వ్ చేయాలంటే పరిష్కరించాలనేటువంటి నేపథ్యంలోనే ఈవేళ ప్రతి ఇంటికి ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మరి అందులో భాగంగా ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరిని కలుసుకుంటున్నాం. అందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏదైతే సూపర్ 6లో హామీలు ఇచ్చామో తెలుగుదేశం పార్టీ, అవన్నీ కూడా ఇప్పటికే సంవత్సరం కాలంలోనే అమలు చేసినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీకి దక్కింది. మరి అందులో భాగంగా ఇక్కడ ప్రజలు కూడా, బెనిఫిషరీస్ కూడా ఆనందంగా మాకందరికీ పథకాలు అందినాయి. తల్లికి వందనం పథకం కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వచ్చినాయి. పెన్షన్ కూడా 4,000 రూపాయలు తీసుకుంటున్నాం. అలాగే సిలిండర్స్ కూడా 3 సిలిండర్లకి కూడా డబ్బులు పడతా ఉన్నాయని చెప్పి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే డిఎస్సిలో కూడా ఈవేళ 16